పర్యావరణ పరిరక్షణే లక్ష్యంగా రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించారు. పలువురు మంత్రులు, అధికారులు కార్యక్రమంలో పాల్గొని మొక్కలు నాటారు. ప్రజాప్రతినిధులు విద్యార్థులతో ర్యాలీలు నిర్వహించి మొక్కల పెంపకంపై ప్రజలకు అవగాహన కల్పించారు.
స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని నిర్వహించాలని నిర్ణయించిన ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా షురూ చేసింది. నిజామాబాద్ జిల్లా బోధన్ మున్సిపల్ కార్యాలయంలో కౌన్సిలర్లు అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించి అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి సంరక్షించాలని ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ అన్నారు. భద్రాచలంలో ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, ఆదిలాబాద్లో ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఆధ్వర్యంలో మొక్కలు నాటారు. వరంగల్లో మంత్రి కొండా సురేఖ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఒక జబ్బు రాకముందే జాగ్రత్త తీసుకుంటే జబ్బు రాకుండా ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వము ఈ కార్యక్రమం చేస్తే మన పల్లెలు పట్టణాలన్నీ కూడా శుభ్రంగా ఉంటే మనకి అంటువ్యాధులు కానీ ఈ యొక్క మరి పొల్యూషన్ అంతా మన గాలిలో కలిసిపోయి ఆ గాలి మనం పీల్చడం వలన వచ్చేటువంటి జబ్బులు కూడా తగ్గేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మనం అందరం కూడా చెట్లు ఎక్కువగా నాటాలి. చెట్లు ఎక్కువగా నాటినప్పుడే మనకు వాతావరణం అంతా కూడా కాలుష్యం వెళ్ళి మన ఫ్రెష్ ఎయిర్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దాన్ని మనం తప్పకుండా పరిగణలోకి తీసుకోవాలని సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇంకొకటి plastic use, single use plastic ను కూడా మనమందరం కూడా నిషేధించాల్సిన అవసరం ఉంది.
సిద్దిపేట జిల్లా దుబ్బాకలో స్వచ్ఛదనం పచ్చదనంలో భాగంగా పురపాలక చైర్పర్సన్, కమిషనర్ ఆధ్వర్యంలో విద్యార్థులు పురవీధుల్లో ర్యాలీ నిర్వహించారు. జగిత్యాలలో పురపాలక అధికారుల ఆధ్వర్యంలో అవగాహన ప్రదర్శన చేశారు. ప్రతి ఇంట్లో పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలని, నీటి నిల్వ లేకుండా చూసుకోవాలని పేర్కొన్నారు. మొక్కలు ప్రజలకు పంపిణీ చేసి పర్యావరణాన్ని కాపాడాలని కోరారు. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని జయశంకర్ భూపాలపల్లి జిల్లా కలెక్టర్ అన్నారు. వరంగల్ జిల్లా నర్సంపేటలో ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి మొక్కలు నాటి ర్యాలీ ప్రారంభించారు. ములుగు జిల్లా అబ్బపూరు కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి సీతక్క మహిళా సంఘాలు, గ్రామ పెద్దలు, విద్యార్థులు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని సూచించారు.
మరి చెట్ల కింద తిరిగితే, అడవి ఎంబడి తిరిగితే ఆ గాలి, ఆ స్వచ్ఛతతోటి 30% రోగాలు తక్కువ వస్తాయట అట్లాంటి వాళ్ళకు. కాబట్టి మనం ఊరికే చిన్న చిన్న మనకుండేది చిన్న చిన్న ఇండ్లు, మరి అన్నిటికీ ఇంట్లోనే కూర్చోకుండా అప్పుడప్పుడు చెట్టు కిందకు వచ్చి కూర్చుని మంచి గాలిని కూడా పీల్చుకునేటువంటి వాతావరణం ఉండాలంటే మరి ప్రతి ఇంటి దగ్గర ఒక మంచి చెట్టును పెట్టుకోవాలి. చెట్టు గాలి కూడా చాలా గొప్పది. మీరు చేన్ల కాడ కూడా మొత్తం నరికేసుకుంటాను, మనం దున్నుకుంటాను. ఎండ కొడుతుంది మనకే, ఆ రోజు బాగా ఎండ కొడుతుంది, అలసిపోతాం, అస్వస్థకు గురవుతాం, ధూప అవుతుంది, పడిపోతూ ఉంటాం. కానీ పడిపోగానే ఎక్కడికి తీసుకుపోవాలనిపిస్తుంది మనకు? కాసేపు ఎక్కడన్నా ఎండ పని చేసిన తర్వాత కూడా మనం తీసుకుపోయిన సద్ది తినాలన్నా చెట్టు కిందకే పోయి ఎక్కడ చెట్టు ఉంది, ఎక్కడ నీడు ఉందనే చూస్తాం. కాబట్టి ఇల్లు ఎంత ముఖ్యమో ఇంటి ముందుట చెట్లు కూడా అంతే ముఖ్యం, అంతే అవసరం.
పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకోవడం, పచ్చదనాన్ని కాపాడడం ప్రతి పౌరుడు బాధ్యతగా భావించాలని మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ సూచించారు. నల్గొండ జిల్లా చిట్యాలలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని మున్సిపల్ చైర్మన్ వెంకటరెడ్డి ఆధ్వర్యంలో శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, ఎమ్మెల్యే వేముల వీరేశం ప్రారంభించారు. స్థానికులకు మొక్కలు పంపిణీ చేశారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకుని విజయవంతం చేయాలని ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య పిలుపునిచ్చారు. సూర్యాపేట జిల్లా బక్కమంతులగూడెంలో జరిగిన కార్యక్రమంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు 5వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు ఈ కార్యక్రమం నిర్వహించాలని ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని అన్ని గ్రామాల్లో ఈ కార్యక్రమం నిర్వహించాలి, మంచిగా చేయాలని చెప్పి కోరుకుంటున్నా.